అడిలైడ్ వేదికగా జరుగుతున్న డే అండ్ నైట్ టెస్ట్ మొదటి రోజు తొలి సెషన్లో భారత్పై ఆస్ట్రేలియా ఆధిపత్యం చెలాయించింది. అయితే ఇన్నింగ్స్ ప్రారంభంలోనే టీమిండియాను కొంచెం దెబ్బ కొట్టింది. యశస్వి జైస్వాల్ను మిచెల్ స్టార్క్ తొలి బంతికే వికెట్ల ముందు దొరకబుచ్చాడు. ఆ తర్వాత కేఎల్ రాహుల్ 37 పరుగులు చేసి అవుట్ అవ్వగా శుభ్మన్ గిల్ 31 పరుగులతో ఇద్దరు కూడా ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. కానీ గిల్ వీళ్ళిద్దరూ కూడా 69 పరుగుల భాగస్వామ్యం దగ్గర రెండో వికెట్ పడిపోయింది. అయితే 69 పరుగులకు ఒక వికెట్లో ఉన్న టీమిండియా టీ విరామానికి 81 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. గిల్ను బోలాండ్ అవుట్ చేశాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ విషయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. దాంతో అక్కడున్న అంటే డ్రెస్సింగ్ రూమ్ లో ఉన్న రోహిత్ చాలా కోపంతో ఊగిపోయాడు. విరాట్ కోహ్లీ ఈ బంతిని వదిలేయాలని ఆలస్యంగా భావించి స్లిప్ లో ఉన్న స్టీవ్ స్మిత్ కు క్యాచ్ ఇచ్చేశాడు. పర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టు మొదటి ఇన్నింగ్స్ లో కూడా కోహ్లీ ఇదే తరహాలో అవుట్ అయ్యాడు. హజల్వుడ్ వేసిన ఎక్స్ట్రా బౌన్స్ ను వదిలేయాలని ఆఖరిలో భావించి స్లిప్ లో దొరికిపోయాడు. ఇదేదో ముందుగానే అలర్ట్ అయ్యి తను కనుక డెసిషన్ కరెక్ట్ గా తీసుకుని ఉంటుంటే తను ఇంకా క్రీజ్ లో నిలదొక్కుని ఉండేవాడు. తన అలసత్వంతో కోహ్లీ వరుస టెస్టుల్లో వికెట్లు చేజార్చుకుంటున్నాడు. ఈ క్రమంలో డ్రెస్సింగ్ రూమ్ లో ఉన్న రోహిత్ శర్మ కోపంతో ఆవేశంతో ఊగిపోయాడు. అసలు నువ్వు చేసింది ఏంటి భయ్యా అంటూ అన్నారు. కాగా ప్రస్తుతం క్రీజ్లో రిషబ్ పంత్ ఉండడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.